కూటమి ప్రభుత్వం దుర్మార్గపు ఆలోచనతో పేద మధ్యతరగతి విద్యార్థులకు వైద్య విద్యను దూరం చేస్తున్నారని నర్సీపట్నం మాజీ ఎమ్మెల్యే ఉమాశంకర్ గణేష్ అన్నారు కూటమి ప్రభుత్వం తీసుకున్న మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ నిర్ణయానికి వ్యతిరేకంగా వైసీపీ తలపెట్టిన కోటి సంతకాల సేకరణ కార్యక్రమం నర్సీపట్నం నియోజకవర్గంలో ముగిసింది

ఉద్దేశం మీద రాష్ట్ర వ్యాప్తంగా కోటి సంతకాలు చేస్తూ మరి గవర్నర్ గారికి మరి కోటి సంతకాల ద్వారా ఈ పది ప్రైవేట్ కాలేజీ చేస్తారు కాదు కాక దాని ప్రభుత్వం పరం చేయలేని ఉద్దేశం మీద ఈ సంతకాల శాఖ జరిగింది అందులో భాగంగానే రెండు నుంచి కూడా నర్సిపట్నంలో ఈ కార్యక్రమం చేపట్టాం అయితే ముఖ్యంగా చెప్పాలంటే ఈరోజు మా అదృష్టం ఏంటంటే మా ప్రాంతంలోనే నర్సిపట్న ప్రాంతంలో మా గర్పాలెం మండలంలో బియ్యం బాలెం దగ్గర మెడికల్ కాలేజీ జాగ్రత్త జరిగింది సుమారుగా ఐదు వందల కోట్ల రూపాయలతో ఆరు వందల ముప్పై పడుకుల హాస్పిటల్ కాకుండా ఇటు ఇటు కానీ ఇటు వేలాది మంది ప్రజలందరికీ కూడా మరి ఎంతో ఉపయోగంగా ఉంటుందని చెప్పి మరి ఈ రోజు అలాగే శాంక్షన్ చేయడం జరిగింది ఎందుకంటే ఆనాడు రెండు వేల పంతొమ్మిది ఎన్నికల ముందు కూడా బహిరంగ అన్న ఇక్కడ మాకు హాస్పిటల్

ఈ విధంగా చేయడం వల్ల ఎంతో నష్టపోతుంది మా ప్రాంతంలో అందరూ కూడా ఎందుకంటే నిజంగా జగనన్న ప్రభుత్వంలో ఏదైతే నిర్ణయం తీసుకున్నారో దాన్ని ప్రభుత్వ పరంగానే మెడికల్ కాలేజీ కడితే ఈ ప్రాంతంలో వేదాదాన్ని అంతా కూడా ఉచితంగా వైద్యం అందిస్తారు హాస్పిటల్కి అంతే ఉచితమైన వస్తుంది హాస్పిటల్కి అంతే ఉచితంగా ఆపరేషన్ చేస్తారు హాస్పిటల్కి అంతే ఉచితంగా మరి పరీక్షలు చేస్తారు హాస్పిటల్కి అంతే ఉచితంగా అవసరమైతే బెడ్లు కొలు ఇస్తారు అదే ప్రైవేట్ గా తీసుకుంటే మరి అక్కడికి కానీ వెళ్తే ఉచితంగా వైద్యం ఉండదు మరి ఉచితంగా ఆపరేషన్ చేయరు ఉచితంగా అవి టెస్టులు చేయరు ఉచితంగా బ్లడ్ ఏదైతే ప్రైవేట్ హాస్పిటల్ ఏ విధంగా ఉన్నాయో విధంగా బీజ్ చేసే కార్యక్రమం దానివల్ల మా ప్రాంతం రెండు నిలిచి కూడా వాళ్ళు రెస్ట్ పార్టీ నాయకుల ఆధారంలో మరి బ్రహ్మాండంగా చేసాం ఇప్పటికీ సుమారుగా అరవై వేల మరి చేసినందుకు నిజంగా అరవై పార్టీ కూడా నా ప్రత్యేక నాయకుల ఎందుకంటే అంటే ఇది రెండు నిలిచి కూడా చాలా కష్టపడతారు ముఖ్యంగా ఎవరైతే ప్రజాపత్ర కీలక పాత్ర చేసుకుంది మరి పార్టీ అధ్యక్షుడు మండల పార్టీ పాటు ప్రతి రెడ్డి పరిచేదానికి అబ్జర్వేట్ చేసిన పరిస్థితులని వాళ్ళే సుమారుగా యాభై మంది వాళ్ళు కూడా టైం చేశారు వాళ్ళతో పాటు మరి మండలాలు ముఖ్య కూడా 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 మరి అందరూ ఎంతో నాయకుల రెండు నేల పాటు సుమారుగా ఈ రోజుకి అరవై ఆరు వేల సంతకాలు మేము సహకరించాం మరి మా మా ప్రాంతం నుంచి మా నచ్చబుల నుంచి అరవై యాభై వేల మంది మేము అందరూ కూడా సంతకాలు పెట్టాం మరి గవర్నర్ గారికి మరి జగన్ ద్వారా పంపిస్తాం కనుక రేపు రాబోయే రోజుల్లో మరి రేపు పదిహేడు తారీఖున మరి గవర్నర్ గారి పదిహేనో తారీఖు కూడా ఈ జిల్లా పార్టీ కేంద్రాలకి జిల్లా పార్టీ అధ్యక్షుడు ఇవన్నీ పంపిస్తాం పదిహేనో తారీఖున జిల్లా కేంద్రం నుంచి మరి విశాఖపట్నం విజయవాడ పదిహేను చేస్తారు పదిహేడో తారీఖున మరి జగన్న గౌరవం కలిసి ఇవన్నీ కూడా ఇచ్చే కార్యక్రమం చేస్తాం మరి ఏదైతే కూడా మరొకసారి మా పార్టీ నాయక ఆదేశాల మేరకు బ్రహ్మాండంగా ఈ రోజు నర్శీపట్లో పార్టీ నాయకులందరూ కూడా కేవలం సంవత్సరం ధర అయింది ఈరోజు సంవత్సరం సంవత్సరంలోనే ప్రతి ఒక్కరు కూడా యాక్టివ్ ప్రతి ఫస్ట్ ఆర్డర్కి చాలా మంది యాక్టివ్ అయ్యారు ఎందుకంటే ఎన్నో ఇబ్బందులు ఉన్నప్పుడు కూడా ఇబ్బందులు కూడా పక్కన పెట్టి మన పార్టీ రేపు రాబోయే రోజు చక్కగా ముఖ్యమంత్రి చేసుకోవాలని ఉద్దేశం ప్రతి నాయకులు కూడా పార్టీ నాయకులందరూ కూడా యాక్టివ్ అయ్యి మరి బ్రహ్మాండంగా ఈ ఎన్నో కార్యక్రమం చేసాం ప్రజా సంస్కృతిని ఎన్నో పోరాటం చేసాం రేపు రాబోయే కూడా ఈ మరిన్ని కార్యక్రమాలు ప్రజలతో చేస్తామని